రేపు హాలిడే కావాలని.
నా యావరేజ్ ఫిగర్ బట్ ఓకే. ఎందుకు సింగిల్ అని ఎందుకు రావట్లేదు? సిగ్గు లేకుండా.
సింగిలే కానీ I'm not ready to
Ready to mingle.
Single king single king.
No, నేను ఆయన కోసమే బతుకుతున్నా, ఆయన కోసమే చచ్చిపోతా.
గోదారి కదా ఈ ప్రేమ, అందరికీ బంధువుగా ఈ ప్రేమ.
యాక్చువల్ గా పంపడు, ఎందుకంటే దూరంగా ఉన్నాడు కాబట్టి అట్లా.
దూరంగా ఉండడం కాదు గైస్, ఆయనకి నమ్మకం లేదు.
అంటే యాక్చువల్లీ
చెప్పు, యాక్చువల్లీ, మెంటల్లీ, ఫిజికల్లీ ఏంది? కొంచెం వీడికి పువ్వుల్ని దానిలోనే చూపించండి రా.
ఇది గలీజ్ మాట్లాడుతుంది. వాళ్ళ సింగిల్ మీనింగ్.
సింగిల్ వేయంగి అన్న.
ఒక తోటలో ఒక కొమ్మలో ఒక పువ్వు పూసింది.
కారు చుట్టూ
నేను తిరిగినప్పుడు నా ఇంట తిరగాలి, లవ్ చేయట్లే.
ఏం చేస్తున్నా?
Hi hello guys, welcome back to our channel Gulli Pori
Reviews. So guys, matter ఏంటంటే టైం దగ్గర దగ్గర 11 అవుతుంది అనమాట. మేడం గారు ఈయననేమో అడిగిర్రు చాయ్కి తీసుకెళ్తామని. ఈడేమో మా అందరిని రెడీ చేసి వీడు మాత్రం కార్ డ్రైవింగ్ తీసుకొని ఇప్పుడు 2-3 దున్నపోతులు ఎక్కించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది మాకు. ఆ దున్నల దగ్గరికి వెళ్తాం, ఏంటి ఎట్లా అనేది మాత్రం చూపిస్తా. వీళ్ళ నేను ఎందుకు వీడియో పట్టాలి నాకు తెలియదు. ఈడ ఉన్నారు చూడండి, చూడండి చూడండి వీళ్ళు.
ఏ బ్రేకులు బ్రేకులు బ్రేకులు. అక్క రేపు హాలిడే కావాలని, అందుకని అక్క రేపు హాలిడే కావాలని.
నా యావరేజ్ ఫిగర్ బట్ ఓకే.
Average figure వాడు.
హాయ్ రారే.
కమ్.
హాయ్.
Get in.
నేను బయట తీసుకెళ్దామని వీడియో కొడుతున్నాడు.
అందం అంకితం ప్రాణం.
నేను నయనతార వాట్సాప్
ఇన్స్టాగ్రామ్.
అంటే ఏంటిదంటే
ఇన్స్టాగ్రామ్.
అంత రొమాంటిక్ అసలు లేనే లేదు ఇంద్ర నీ దగ్గర.
ఉండదు.
అసలు ఇప్పుడు వీడియో ఎందుకు గుర్తున్నావు అక్క?
మేమా జస్ట్ మీ అందరిని చిల్ అవ్వడానికి బయట తీసుకోబోతున్నా.
Time pass.
నా పైసలతోని.
ఎవరు తీసుకోబోతురు? నువ్వా? అసలు యాక్చువల్
ఇంతసేపు ఎక్కెక్కి ఏడ్చింది ఎవరో.
నేను అనలేక
యాక్చువల్ గా పబ్ ప్లాన్ మొత్తం ఇప్పుడు ఏమో తీసుకోబోతున్నా అని మాట్లాడుతున్నావు.
బయట పెట్టినావు కదా ఇప్పుడు. అరే వద్దు, పర్సనల్ గా పోతున్నారు వీళ్ళు.
ఇది ఏడుకోబోతుంది, వద్దు వీడియో క్యాన్సిల్.
తీసుకుపోతున్నాం కానీ ఎక్కువ వేయకండి, అర్థమవుతుందా?
ప్లీజ్.
ఇంకా చాయ్ ఇంట్లో కూడా తాగుతాం ఇప్పుడు ఊకుండా.
ఇందులో 500 500 కలుపుకుందామని ఎవరన్నారు?
అంటే ఇప్పుడు
ఏదో పీకి పీకి నువ్వు ఒకదాన్ని, నువ్వు నీ పైసలతో కట్టి
అంటే ఇప్పుడు నేను పోయినాక మీరు ఫీల్ అయ్యారు కదా.
ఏం లేదు.
మీతో నేను మాట్లాడను.
ఎవరు ఫీల్ అయ్యారు?
ఇప్పుడు నయనతార అన్నది చూడు.
అక్క అలిగింది. అక్కకు రెండు మస్కా బండ్లు ఎక్కువ ఇప్పియాలి నిలోఫర్లో.
చెప్పు చెప్పు.
సరే కానీ దారి చెప్పండి ఇటు.
ఇప్పుడు ఎవరెవరు ఖాళీగా ఉన్నారు లవర్ లేకుండా?
వల్ల కాదే బొమ్మ, నీ కళ్ళు చూస్తే అమ్మా.
ఏమడినా చేస్తావు కదా.
నాకేడుందో ఆడు నన్ను లవ్ చేస్తుండు, నేను చేయట్లే.
అరే వంశీ, కార్ పక్కన ఆపి దీన్ని దింపితే.
వద్దు, ఇది మనకి ఇది వద్దు.
వంశీ.
ఇప్పుడు దానికోసం అంత కష్టపడి బయటికి తీసుకోబోతుంటే మిమ్మల్ని అందరు రెడీ చేసి.
వంశీ, నేను నిన్ను లవ్ చేయట్లేరా?
అయితే మీరు సింగిల్ కదా నడతారా?
I'm single.
Single కదా?
సింగిల్.
నేను కూడా సింగిల్ అక్క.
ఆ?
నేను కూడా సింగిల్. ఎందుకు కొడుతున్నావు నువ్వు? ఎందుకు రియాక్ట్ అవుతున్నావు మరి?
ఎందుకు సింగిల్ రా? నన్ను లవ్ చేయట్లే.
ఇప్పుడు నువ్వు చేస్తలేవు కదా.
నేను లేకుంటే నువ్వు చేస్తున్నావుగా.
I mean, నువ్వు యాక్సెప్ట్ చేస్తే కపుల్ అవుతారు, లేకపోతే సింగిలే.
తక్కువ తీయ నువ్వు మాట్లాడు.
సరే కానీ మీకు ఏ అబ్బాయిని చూపించినా పోయి ప్రపోజ్ చేస్తారా?
నేను చేస్తా.
చేస్తావుగా?
నేను చేస్తా.
నాకు నచ్చితే చేస్తా.
నువ్వు ఎందుకు సింగిల్ అని ఎందుకు రావట్లేదు సిగ్గు లేకుండా?
సింగిలే కానీ I'm not ready to
Ready to mingle.
Single king love, single king love.
ఇలా మాకు దెబ్బలు తాకినాయి మనం.
నాకు చాలా మనోభావాలు దెబ్బలు తిన్నాయి.
మా మనసు వద్దు.
ఇంకో మొగుడు దగ్గరికి పోవాలని అనుకోవట్లేదు.
వద్దులే.
నువ్వు కూడా నాడేలే కదా, ఇంకో మొగుడు దగ్గర పోవాలనుకోవట్లేదు అని.
నువ్వు అనరా ఇంకో ఆడదాని దగ్గర నాకు Naini తప్ప ఇంకెవరు వద్దు అను.
నాకు అసలు ఎవరొద్దు.
నాది కూడా వద్దు.
సరేరా, నెక్స్ట్ టైం నువ్వు
ఏయ్! మగ పిల్లలంటే ఆట బొమ్మలు కనిపిస్తున్నారా నీకు?
అంటే ఇంకోసారి లవ్ you అని చెప్పు, అప్పుడు చెప్తా ప్రపోజ్ వీడియో.
అప్పుడు లవ్ you అని చెప్పు నాయన.
నేను చెప్పను.
నయనతార, I love you చెప్పాను సారంగి మీ అయ్యని.
అయ్యని.
మీ అయ్యని I love you.
అంటే ఒకసారి ఏ వద్దు.
బోల్డ్ మాట్లాడిందా?
వద్దు వద్దు.
ఫ్యామిలీ బ్యాడ్.
మా ఛానల్లో అట్లాంటివి రావు, బోల్డ్ మాటలు కానీ మాటలు మాట్లాడతాం మేము.
అలా, అలా. ఇక్కడ ఒక పెద్ద స్క్రీన్ షాట్ వేయండి. సామజ వరగమన. ఓకేనా?
చాలే, ఒక నిమిషం ఆగు. సరే, నువ్వు రెడీ అబ్బా?
నేను రాను యాక్చువల్గా.
నువ్వు సింగిల్ అబ్బా?
నో, నేను సింగిలే.
మరి ఎవరినైనా చూపిస్తే నువ్వు
ఏయ్, ఇందాక నువ్వు
అవును, నువ్వు అన్నావు.
నేను బయట చూసుకున్నా ఒకరితో మింగిలాదని. మా లవర్ వచ్చేసి బాగా ఫారెన్ లో ఉన్నాడు.
ఫారెన్ లో ఉన్నాడా?
రియల్లీ, నాకు బాయ్ ఫ్రెండ్ ఫారెన్ లో ఉన్నాడు.
అబ్బా. ఏదో ఒకసారి కాల్ చేయవా?
ఎందుకు చేయాలి?
మేము వింటాము.
ఇప్పుడు ఆడ తెల్లారి
ఇప్పుడు తెల్లారింది, మా డ్యూటీకి వెళ్తాడు అమెరికా. ఓకే.
నైట్ డ్యూటీ చేస్తాడా మీ వాడు?
హలో, ఎక్స్క్యూజ్ మీ, ఇప్పుడు తెల్లారుతా వాళ్ళకి.
ఆమె మొన్న చెప్పు, ఆమె మొహం చెప్పు.
అవును, మరి పండుకుంటాడు.
Excuse me. Excuse me.
సరే సరే, ఓకే. ఫారెన్ లో ఉన్నాడు కదా, ఇక్కడ ఏం చూడడు కదా. నువ్వు ఎవరినైనా చూపిస్తే నువ్వు కూడా మరి డేర్ యాక్సెప్ట్ చేయాలి మళ్ళీ.
నేను ఆయన కోసమే బతుకుతున్నా, ఆయన కోసమే చచ్చిపోతా.
గోదారి కదా ఈ ప్రేమ, అందరికీ బంధువుగా ఈ ప్రేమ.
అబ్బా, ఒకసారి చచ్చిపో, ఊకే చచ్చిపోతా చచ్చిపోతా అంటావు.
ఒకటి చెప్పాలా, మా ఇద్దరు సీక్రెట్ లో అన్నమాట. మేము పెళ్లి చేసుకుంటామా చేసుకోమా, అసలు చేసుకోము. కానీ మా ఇద్దరు ఒక అండర్స్టాండింగ్ అన్నమాట. నేను వాడి కోసమే చచ్చిపోతా, వాడి కోసమే ఉంటా.
ఆయన ఎవరో నాకు తెలుసు, నాకు తెలుసు. ఆయనతో నాకు ఒకసారి పెద్ద గొడవ కూడా అయింది, ఈ రోజు కూడా అయింది.
కాల్ చేస్తుంటే డిస్టర్బ్ చేస్తుంది. అయితే ఆయన
కాదు కాదు.
అట్లా ఏమన్నాడో చెప్పాలా? అన్నయ్య ప్లీజ్ అక్కని పంపించచ్చు కదా పబ్బుకి అంటే, మీరు వెళ్ళండి మా పిల్లని నేను పంపను అని అన్నాడు డైరెక్ట్ అయినా.
నువ్వు అడిగావా నేను అడిగానా?
నువ్వు నేను ఇద్దరం అడిగినాం.
యాక్చువల్ గా పంపడు, ఎందుకంటే దూరంగా ఉన్నాడు కాబట్టి. అట్లా
దూరంగా ఉండడం కాదు గైస్, ఆయనకి నమ్మకం లేదు.
క్లోజ్.
లేదు లేదు,
నమ్మకం లేదు.
నీ అమ్మాయి సిగ్గుపడుతుంది. ఏమైంది? ఓకేనా అంతా?
ఏమోకే?
నేను ఓకే, బయటికి పోమన్నా పోదామన్నా పోయినా.
బయటకి నువ్వు తీసుకెళ్ళింది నన్ను బయటకు పర్సనల్ గా ప్రైవసీ అని మాట్లాడితే ఇంతమంది తీసుకుని వస్తావేందిరా?
ప్రైవసీ అన్నావు.
నాకు రొమాంటిక్ వాళ్ళందరికీ నాకు లవ్ లేదన్నట్టు వాళ్ళందరికీ ఏమనిపిస్తుంది తెలుసా?
ప్రైవసీ అని ఏమి?
నేనే ఏంట వాడుతున్నా అనిపిస్తుంది. నువ్వు చేసే దాంట్లోకి కొంచెం కూడా రొమాంటిక్ యాంగిల్ ఉండదు, కొంచెం కూడా మంచి.
బయటికి పోదామన్నావు.
ఇగో బయట పోదాము అని అన్నా. సరే, యాక్చువల్ గా నేనేమనుకున్నా అంటే లాస్ట్ టైం తీసుకెళ్ళినట్టు బైక్ మీద తీసుకెళ్తావు అని అనుకున్నా, కానీ లేదు.
నాకేం తెలుసు అక్క వాళ్ళు కూడా బోర్
ఓకే బైక్ అడ్జస్ట్ కాలేదేమో కార్ అని అనుకున్నా. నేను ముందట కూర్చొని వీడి పక్కన ఉండి మాట్లాడతాడేమో అని అనుకున్నా. అందరు వచ్చిండ్రు.
అంటే యాక్చువల్లీ
చెప్పు, యాక్చువల్లీ మెంటల్లీ ఫిజికల్లీ ఏంది?
ఏ ఫిజికల్లీ నో.
అసలు నీతోని వచ్చుడు వల్ల నాకు వామిట్ వచ్చినట్టు అనిపిస్తుంది.
ఎందుకంటారా ఆడ బాగానే తాగినావుగా.
ఏం తాగినా బే?
టీ మొత్తం మోసుకొని కప్పులు కప్పులు తాగిన.
ఛీ.
తాగినప్పుడు అనలేదు కానీ ఇప్పుడు వచ్చిందండి.
ఇంకోసారి నేను బయటకు అని చెప్పింది అనుకో,
నీ చెప్తూ నువ్వే కొట్టుకుంటావా? What company? నాది మంచి కంపెనీ.
కొట్టుకుంటా.
బాటా.
బాట అయింది బే. సారీ ఆంటీ, నీ కొడుకు నేనేమన్నా, నీ కొడుకుకి నేర్పియాల్సి చాలా ఉన్నాయి, నేర్పి ఫస్ట్.
మా అమ్మ ఏం నేర్పిస్తుంది?
కొంచెం వీడికి పువ్వుల్ని దానిలోనే చూపించండి రా.
ఛీ, ఇది గలీజ్ మాట్లాడుతుంది. వాళ్ళది సింగిల్ మీనింగ్.
సింగిల్ వేంగే అన్నా.
ఓకే.
ఒక తోటలో ఒక కొమ్మలో ఒక పువ్వు పూసింది.
ఆ సినిమా డైలాగ్ కొట్టిందిరా, పువ్వుల్ని అమ్మాయిని చూపిమని.
కాదక్క.
ఆడు ఇంకేదో
అమ్మాయిలు చూడాలా?
కొడతా.
అరే నీ లైఫ్ లోకి నడతారు కాకపోతే ఇంకో అమ్మాయి వస్తే ఏం చేస్తారా?
రాదట్లా.
ఏమన్నా రావట్లేదు, ఇంకెవరు వస్తారు ఇంకా?
ఓకే, నేను పోతే కావచ్చు. ఓకే కదా నీకు, ఆలోచిద్దామా?
పోదు ఇది.
దరిద్రం.
అక్క కాదక్క, నీకు నేను చిన్నపిల్లని అనుకో, ఓకే, నీకన్నా నేను చిన్నదాన్ని.
నాకన్నా చిన్న.
నీకన్నా చిన్నదాన్ని. ఒక గర్ల్ ఫ్రెండ్ బయటకు అడిగితే ఎట్లా తీసుకోతారు అక్క?
కార్లో తీసుకో.
కార్లో తీసుకోపోతాం.
సరే, నేను లవ్ చేయకున్నా కూడా ఆయన లవ్ చేస్తుండు, ఎట్లా తీసుకోతారు?
అసలు నువ్వు ఎందుకు లవ్ చేస్తలేవు?
చల్లబడ్డది.
ప్రేమే మదిలో నా మరి నమ్మకాన్ని పెంచుతుంది.
ఆ,
నన్ను ఎట్లా చూసుకుంటాడని చెప్పి నేను ఫస్ట్ టెస్ట్ చేస్తున్నాను.
ఇంట్రెస్ట్ లేదు, 3-4 నెలలు అయిపోయింది.
3 నెలలు ఏమి, నేను సగం 3 నెలలు ఇంట్లోనే కూర్చున్నా.
రేపు ఇంటికి వెళ్తున్నావు కదా, ఏదో ప్రేమగా అట్లా తీసుకోవాలి.
రేపు వెళ్ళిపోతున్నావు కదా.
నేను రేపు ఇంటికి వెళ్ళిపోతున్నా. ఇచ్చి, నేనే పట్టుకోవాలి, నేనే పట్టుకోవాలి.
సరే పట్టుకోరా, రేపు పట్టుకోరా, పట్టుకోరా.
నేను పట్టుకుంటే మళ్ళీ ఫ్రీగా టచ్ చేస్తున్నావు అంటది, మళ్ళీ అదొకటి దొబ్బులు ఎందుకు మా అసలు.
అట్లాంటివి అనను.
నీకు ఇప్పుడు అక్క, నువ్వు ఇది గుర్తుపెట్టుకో అక్క.
సరే ఇప్పుడు పట్టుకో.
నేను ఇవన్నీ ఏపిస్తా కావాలి.
సరే పట్టుకో, డబ్బులు ఇవ్వచ్చుగా.
ఎంత కావాలి ఎంత నీకు?
ఇష్టం.
నా రక్తం.
నువ్వు నా ప్రేమ కోసం చచ్చిపోయినా నేను ఫీల్ కాను, కానీ నాకు నువ్వు నన్ను ఎట్లా చూసుకుంటావు
అంత ఎక్స్పెక్ట్ చేయకు, నాకు లైఫ్ మీద చాలా ఆశలు ఉన్నాయి, చచ్చిపోవాలంట బూ.
నేను లేకుండా లైఫ్ కంటిన్యూ చేస్తా అంటున్నా.
లేదు.
మరి?
చచ్చిపోనంటున్నా, ఇట్లే ఉంటా కావాలంటే. ఎన్ని సంవత్సరాలు అంటే అన్ని సంవత్సరాలు వెయిట్ చేస్తారేమో కానీ చచ్చిపోవాలి.
అసలు మీరు అనుకున్నంత ఏంటంటే వంశీకి మస్తు మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు. స్నాప్చాట్ ఓపెన్ చేస్తే చాలు, నాకు తప్ప అందరికీ కాల్ చేస్తారు.
వాళ్ళకి తెలుసు. చేద్దాం.
చెయ్యి చూపి.
ఇప్పుడు లేకపోతే ఫాలోవర్స్ ఉన్నారు దాంట్లో.
ఉంటే సరే, నేను సపరేట్ వీడియో కొడతా వంశీ దాంట్లో ఎవరెవరు ఉన్నారు ఎవరెవరు లేరు అని చెప్పి.
సి నిలోఫర్.
నాకు హెడేక్ వస్తుంది నీతో నా తిరిగి.
ఇంతే ఉంటుందా ఇంతరా?
నడు రీల్ చేద్దాం అన్నావు.
చూడక అసలు చూడక బయటికి తీసుకోమన్నదని ఇంత బాగా
రీల్ చేద్దాం, రీల్ చేద్దాం.
ఫస్ట్ టైం నేను మంచిగా రెడీ అయినాక.
పదే పదే అనిపిస్తుంది, నీ పిలుపే వినిపిస్తుంది.
అయిపోయింది బాల్. తిప్పాలి.
తిప్పు ఇట్లా.
అంతే నేను అనుకున్నా, ఎక్స్పెక్ట్ చేసా. రీల్లో తిప్పమను, వీడ కాదు ఇది. Let's go. పోతావు తొందర పోతావు.
ఇట్లా
పోవాలని కోరుకుంటుండే.
అమ్మో అమ్మో పర్ఫార్మెన్స్ పట్టుకుంటారే చెప్తారు కదా, తెల్లారు పట్టుకుంటా.
అరే ఏంద్రా మన కెమెరా పని చేసి మీరు కథలు దింగుతుర్రు.
ఇది
అరే పిచ్చి దింగింది ఇల్లు మా ఈ కార్ మీద అగో.
నీ ఇష్టం. ఓహో బ్లాక్ మెయిల్ చేస్తా. నాకు తెలుసాక చేతబడులు చేసేదని కారు చుట్టూ తిరిగి చేతబడి
నేను తిరిగినప్పుడు నా ఇంట తిరగాలి, లవ్ చేయట్లే.
నేనేమో ఎరుగని కొంటి భావన.
దొడ్డి కాళ్ళ దాని కాలు చూడు, దొడ్డి కాలు నవ్వుతూ. అరే తిరగమంటే తిరుగుతావారా? పిచ్చి దంగి. అరే గాయస్ వీళ్ళు ఏందేమో చేస్తున్నారు. ఏంది? అరే నేను పోతున్నా, పో పో, నేను వెళ్ళిపోతున్నా, నేను ఉండను. అరే పిచ్చిదే వీడియో పట్టించుకొని నాతో ఆడుకుంటారు ఏంది వీళ్ళు? ఏయ్ రా రాయి రా. ఏం చేస్తున్నారు? పిచ్చిదంగా ముద్దు పెట్టినవారా? ఏయ్, ముద్దు పెట్టిండు కదా.
అట్లా చేస్తారా?
వాళ్ళు అక్కడ ఎక్స్పెక్ట్ చేయకు, వాళ్ళకి తెలుసు అక్కడ ఏం జరగదు.
చూడు.
అమ్మ పర్ఫార్మెన్స్.
ఏం లేక
గైస్ నేను చాలా డీసెంట్.
రొమాంటిక్ బాయ్ అయినా
మీకు కొంచెం ఇంట్రెస్ట్ రావాలని అట్లా దాచుకున్నాం అన్నమాట.
నువ్వు ఎంత దాచుకుంటేనే ఇంట్రెస్ట్ పోదు.
అట్లా చేయకు ఇంకొకసారి.
అమ్మో అమ్మో, ఈ పర్ఫార్మెన్స్ ఇప్పుడు కదా రివీల్ చేశాక మళ్ళీ ఇటు ఉంచుకుంటే నువ్వు.
లిప్స్టిక్ అంటే
లేదు లేదు, అస్సలు
అమ్మా వంశీకన్నా సిగ్గుతో చూడలేమే.
అస్సలు ఇది
ఇక్కడ తీసుకురా, జూమ్ తీసుకురా. ఈడైందక్క
అదే నువ్వు
మూతితో పొంగనీయకే బుగ్గలు బర్గర్లా నన్నుండనీక ఊరించితే అవి.
ముక్కుల పక్కు.
చెప్తున్నావు నిజంగా. సో గాయస్ బయటికి తీసుకెళ్ళమంటే వీడు మమ్మల్ని కూడా రమ్మన్నాడంట. పాపం ఇది హట్ అయిందంట. అసలు
నేను అసలు ఇంకోసారి బయటకే రా వంశీ.
సరే సర్లే
నెక్స్ట్ టైం మా ఊరికి
బండి అంటే
సరే వెళ్ళు,
వచ్చి నన్ను పికప్ చేసుకుంటా.
నేర్పియాలి, బండాన్ని నేర్పిరా, బండి నేర్పియాలి సా దెంగుతుంది.
సరే పోయి బాత్రూంలో కూర్చొని పో.
కాదు కాదు, నేను రేపు ఇంటికి వెళ్తున్నా. నెక్స్ట్ నేను మళ్ళీ 10 డేస్కి వస్తా. అప్పుడు పికప్ చేసుకోవడానికి వంశీ వస్తేనే నేను వస్తా, లేకపోతే రాను.
లేకపోతే ఓకేరా,
గైస్ కామెంట్ చేయండి, పోవాలన్నా వద్దని చెప్పండి.
ఎందుకునంటే ఎంతలో మనం తెలవాలి కదా. మరి ఈ నుండి అక్కడి వరకు 170 కిలోమీటర్స్ ఉంటుంది.
132 కిలోమీటర్స్,
అయినా వీడి కోసం వస్తున్నా అంటున్నావు.
అయినా రావాలి.
132 కిలోమీటర్స్.
అప్పుడు లవ్ యాక్సెప్ట్ చేస్తా, బరాబర్ చేస్తా.
నువ్వు వచ్చేలోపు వాడికి ఒక అమ్మాయిని సెట్ చేస్తాం, చేస్తామని చెప్పారా?
వాడు చేసుకోలే కానీ చేసుకున్నాను చెప్పు,
ఏంద్రా అమ్మాయి మంచిగా ఉంటుందా?
మ్యాన్
చేసుకున్నాను చెప్పు.
గైస్ చెప్పండి గైస్, చేసుకుందాం. ఎందుకు కొడుతున్నావు నువ్వు? ఒప్పుకోవు, వచ్చేటోళ్ళని ఒప్పుకోనివ్వు.
సరే బాయ్, నేను వేరే బాయ్ ఫ్రెండ్.
బాత్రూంలో కూర్చొని చెప్తావా
మీరు బాయ్ ఫ్రెండ్ ఎత్తుక్కోకపోతే చూడప్ప చూడు.
నువ్వు? ఇంకో రెతుక్కు ముందు చేసి అదే చేస్తారు వాళ్ళు కూడా, సబ్స్క్రైబర్లు చేస్తారు ఈసారి పెళ్ళి.
సో గైస్, మీకు గినక ఈ వీడియో నచ్చినట్టయితే like, share and comment,
మస్తు నచ్చుతుంది వాళ్ళకి.
ఇది బ్లాగ్ మాదే,
subscribe చేయండి. ఇంకొకటి, మీ లవర్స్తో మీరు ఎట్లా బయటకు పోతారో అది కూడా కామెంట్ చేయండి. ఇంకా వంశీ మా ఊరికి రావాలని కూడా కామెంట్ చేయండి.
నాకు ట్రైనింగ్ అస్సలు చేయరు, పోగానే టైం వేస్ట్ అంటారు.
పెద్ద స్కెచ్.
ఎందుకు చేయరు, పాంటిప్పి కొడతాం.
గోరంత గొడవ జరిగితే కొండంత కోపమా నన్ను దిలి నువ్వు.
అంతా అన్రొమాటిక్.
అన్రొమాంటిక్ నేనన్నా రొమాంటిక్ ఉన్నాను కదా, కూడా లేదులే.
సో గైస్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
అరే బాగుంది.
ఎందుకు ఇట్లా అవుతారు?
Bye guys, bye.